హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ముందుగా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. శ్రావణ మాసం శుభాకాంక్షలు అంటే ప్రతిరోజు కూడా పండగ వాతావరణం మాదిరే ఉంటుంది. మంగళవారాలు పూజలు చేస్తుంటారు, సోమవారాలు పూజ చేస్తూ ఉంటారు, శుక్రవారాలు పూజలు చేస్తూ ఉంటారు, ఆదివారం పూజలు చేస్తుంటారు, శనివారం పూజలు చేస్తూ ఉంటారు. నాగదేవతలకు పూజలు, వరలక్ష్మి అమ్మవారికి పూజలు, గౌరీదేవికి పూజలు, ప్రతిరోజు కూడా పూజలు చేస్తూనే ఉంటారు కదండి. ఇక్కడ చూడండి, మా ఇంటి డోర్కి అయితే ఓంకారం ఉంది, ఇంకెక్కడ కలశం మార్క్ ఉంది. ఇలా ఓంకారం గుర్తు మన ఇంటి ముందర కానీ ఇలా డోర్కి కానీ ఉంటే చాలా మంచిది అని పెద్దలు చెప్తూ ఉంటారు. మా డోర్కి కూడా ఉంది. నాకు చాలా సంతోషం, నాకు ఆ డోర్కి అలా ఉన్నందుకు చాలా బాగుంది, నాకు చాలా ఇష్టం అలా ఉన్నందుకు గుర్తు అయితే. ఇది చూడండి, ఇక్కడ నేను ఈరోజు మా ఇంట్లో ఉన్న ఒక మొక్క, ఈ మొక్క గురించి నేను పరిచయం చేస్తున్నాను. ఈ మొక్క గురించి చెప్తూ కొన్ని మాటలు చెప్పాలని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇది మనీ ప్లాంట్ మొక్క చూడండి. మనీ ప్లాంట్ మొక్క చాలామంది ఇళ్లలో ఖచ్చితంగా ఉంటుంది. చాలామంది ఎంతో ఇష్టంగా పెంచుకుంటుంటారు దీన్ని. మనీ ప్లాంట్ చెట్టు ఉంది, ఉండాలి, మంచిది. ఉంటే మనీ మనకు ఎక్కువగా వస్తుంది, మనీ టర్న్ ఓవర్ అవుతుంది, సంపాదించే వాళ్ళు సంపాదన మంచిగా ఉంటుంది, బాగా గ్రోత్ ఉంటుంది సంపాదనకి, మన వ్యాపార అభివృద్ధి కానీ అని ఇలాంటి నమ్మకాలతో చాలామంది కూడా మనీ ప్లాంట్ చెట్టుని పెంచుకుంటుంటారు. తెలుసో తెలియక కూడా పెంచుకుంటుంటారు చాలామంది. ఇది మా మనీ ప్లాంట్ మొక్క చూడండి, కింద చిన్న కుంపటిలో ఉంది. అక్కడ నుంచి మా డోర్ పైన, మా డోర్ ఎంత హైట్లో ఉందో మా వాకిలంతా మొత్తం అంత హైట్ పెరిగి మళ్ళీ ఇలా తీగలన్నీ ఈ విధంగా పాక్కుంటూ వచ్చింది చూడండి. బయట మా బాల్కనీ అంతా ఫుల్ కవర్ చేసుకుంటూ వచ్చింది. ఇలా తీగనైతే కట్టేసాము మేము, ముందుకు కట్టేసాము. ఇలా పిల్లరకు కట్టాము చూడండి, పైన అక్కడ దాకా అయితే పాకింది. ఇది మా ఇంటి ముందర చిన్న ముగ్గు చూడండి. పైన అప్స్టేర్లో ఉంటాం కాబట్టి చిన్న చిన్న ముగ్గులు మాత్రమే వేయగలం. ప్రతిరోజు కూడా అలా రంగు రంగులు వేసి ముగ్గులు వేస్తాం మేమైతే. ఇలా పైన అప్స్టేర్లో ఇలా పిల్లరకు కట్టేసాము. ఇక్కడ మేము తీగని ఇంతవరకు అయితే తీగ పాకింది. ఇంకా ఇప్పుడు ఇంతే ఉంది. ఇంకా ఇప్పుడైతే రీసెంట్గా అయితే ఇంకా ఇది కూడా దాటి ముందుకు వచ్చేసింది మా మనీ ప్లాంట్ మొక్క. బాగుందండి. మా చెట్టును చూపించాలని నాకు చాలా రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నాను. ఈరోజు చూపించాలని వీడియో అయితే తీసి పెడుతున్నాను. చూడండి, ఎంత చక్కగా బాగా సూపర్గా ఉంది చూడండి. చాలా అందంగా ఉంటుంది చెట్టు ఉంటే. మనకు తమలపాకుల మొక్క అవైలబుల్గా లేదు పెంచడానికి. ఇక ఇది తమలపాకుల మాదిరే ఉన్నాయి. ఇవి కూడా చాలా అందంగా ఉంటాయి. పచ్చగా గ్రీనరీ ఉంటే మన ఇంటి పక్కన చాలా బాగుంటుంది. చాలా సూపర్గా అయితే ఉంది. మా ఈ చిన్న చిన్న మొక్కలు అయ్యే చూడండి, ఇవి కూడా, ఇవి రుద్రజడ మొక్కలు.
రుద్రజడ చూడండి, నేను చాలాసార్లు నాటుతూ ఉంటాను, పోతూ ఉంటాయి. ఇప్పుడు వాటంతట అవే లేసాయి మా కుంపట్లో అయితే. నాకు చాలా హ్యాపీ ఉంది. రుద్రజడ అంటే చాలా విలువైనది, చాలా పవర్ఫుల్ మొక్క అది. దాని గురించి ఈ చెట్టు బాగా అతుక్కున్నాక మళ్ళీ దాని గురించి చెప్తూ వీడియో చేస్తాను నేనైతే. ఈ మనీ ప్లాంట్ చెట్టు నుండి రకరకాలుగా ఉంటాయి లీవ్స్. కొంతమంది ఇళ్ళల్లో చాలా గ్రీనరీగా ఉంటుంది, అది చాలా బాగుంటుంది. ఇంకొక్కొక్క ఇళ్ళలో అయితే పెద్ద పెద్దగా అరటాకు మాదిరి సైజుగా చాలా పెద్దగా వెడల్పుగా విస్తరాకులు ఎలా ఉంటాయి అంత పెద్దగా కూడా అవుతూ ఉంటాయి. అవి ఒక రకం, గ్రీన్ ఉన్నది ఒక రకం. మాది ఇలా కొంచెం మచ్చ ఎల్లోగా లైట్ ఎల్లో కలర్లో అయితే మచ్చలు మచ్చలుగా ఉంది. మా ఇంట్లో చూడండి, దక్షిణం వైపు చూస్తూ ఆంజనేయ స్వామి, మా డోర్ పైన లక్ష్మీ గణపతి స్వామి వారు, డోర్కి ఓంకారము కలశము ఉన్నాయి. ఇలా మా ఇంటిని కొద్దిగా చూపించాలి, చెట్టు చూపించాలి. మీ ఇంట్లో కూడా చెట్టు మనీ ప్లాంట్ చెట్టు ఉందా? మీరు ఎంతమందికి మనీ ప్లాంట్ చెట్టు అంటే ఇష్టము? కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మా ఇంటి ముందర చూడండి, ఇంకా పైన వెళ్ళటానికి ఇంకా స్టెప్స్ ఉన్నాయి, కిందకి వెళ్ళడానికి స్టెప్స్ ఇవి అండి. బయట అంతా దగ్గరలో మాకు వేప చెట్లు ఉన్నాయి చూడండి, 2 వేప చెట్లు ఉన్నాయి. వేప చెట్లు అంటే చాలా మంచిది, గాలి. నాకు కూడా బాగా ఇష్టం వేప చెట్లు ఉంటే. Thank you for watching అండి. మా మనీ.